AP akhilapaksham news కి స్వాగతం.
ఫ్యాను గుర్తుకు ఓటేసి శ్రీకాళహస్తి నియోజకవర్గ శాసనసభ్యులు బియ్యపు మధుసూదన్ రెడ్డిని గెలిపించాలని పంచాయతీ ప్రజలను కోరిన రామానుజపల్లి సర్పంచ్ ఏ జయమ్మ వెంకటరామయ్య మళ్ళీ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తారని, మధుసూదన్ రెడ్డి మళ్లీ శాసనసభ్యులుగా గెలిచి మంత్రి పదవి పొందాలని కోరుకుంటున్నామని తెలియజేశారు. అనంతరం వారు ప్రసంగించారు.
రెడ్డి మళ్ళీ ఎమ్మెల్యే కావాలి, ఒక మినిస్టర్ కావాలని అందరం కోరుకుంటున్నాం. కాళహస్తి ఎమ్మెల్యే ప్రజలతో అందుబాటులో, అందరూ అందుబాటులో ఉంటాడు. రామంజపల్లి ప్రజలకి అందరికీ మధుసూదన్ రెడ్డి నా వంతు మెజార్టీ రావాలని నా కృషి చేస్తాను. నా వంతు అందరికీ చెప్పి కృషి చేస్తానని. జై జగన్, జై జగన్, జై జగన్.
జగన్ సీఎం కావాలని కోరుకుంటున్నాము. మధుసూదన్ రెడ్డి మళ్ళీ ఎమ్మెల్యే కావాలని కోరుకుంటున్నాము. జగను వెంకటగిరికి వస్తున్నాడు సందర్భంగా సుస్వాగతం సందర్భ.
జగన్మోహన్ రెడ్డి వెంకటగిరి చేస్తున్న మధుసూదన్ రెడ్డికి స్వాగతం, స్వాగతం.